పత్తికొండలో ఈ జిల్లా ఎన్నడూ చూడని అంత స్కామ్ జరిగితే ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోని దుస్థితి. ఆనాడు ఇక్కడ జరిగిన స్కామ్ మీద స్థానిక ఆర్టీఓ గారిని సంప్రదించగా మా దగ్గర ఎటువంటి సమాచారం లేదు అంటే లోకాయుక్త కోర్టులో కేసు నమోదు చేయడం జరిగింది. లోకాయుక్తకు మేమిచ్చిన సమాచారం మేరకు ఇన్వెస్టిగేషన్ కలెక్టర్ గారికి ఆర్డర్ చేయగా వారు స్థానిక ఆర్డీఓ ఆధ్వర్యంలో త్రిసభ్య కమిటీ స్థానిక ఎంఆర్ఓ హౌసింగ్ డిఈ ఈఈతో ఏర్పాటు చేయడం జరిగింది. వారిక్కడ ఇల్లు మంజూరు అయిన విషయం వాస్తవమే, లబ్ధిదారులకు పట్టాలిచ్చారు. కేంద్రం నుంచి స్టేట్ హౌసింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి డబ్బులు కూడా ఖాతాదారుల అకౌంట్స్ లో జమ చేయబడ్డాయని, కొన్ని ఇల్లు నిర్మాణం కూడా చేయబడ్డాయి. కానీ land conversion, road, water supply, current వంటి వసతులు వంటివి మంజూరు కాలేదని, ఇప్పుడు ఆ భూమి ప్రైవేట్ వ్యక్తుల మీద రిజిస్టర్ అయిందని, ఎలా అయిందో సమాచారం లేదని వారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వీటన్నింటినీ బేస్ చేసుకుని ప్రజలకు న్యాయం చేయమని పోయిన ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారిని కోరినా ఇంత పెద్ద స్కామ్ చేసిన వారు వారి పార్టీలో ఉండడం వలన పట్టించుకొని దుస్థితి. కనీసం ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో అయినా స్థానిక ఎమ్మెల్యే గారు బాధితుల కష్టాలను అర్థం చేసుకుని వారికి న్యాయం చేయాలని, ఇల్లు లేని వారికి తిరిగి ఇప్పించి ఆదుకోవాలని, వారి పారదర్శకత, జవాబుదారీతనం, నిబద్ధత నిలబెట్టుకోవాలని కోరుతున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ద్వారా మా ఇల్లు మాకే అనే కార్యక్రమం చేపట్టి బాధితులకు అండగా ఉంటామని, సేకరించిన ఆధారాలతో వారికి భరోసా కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అడ్వకేటు క్రాంతి నాయుడు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి రంగన్న తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నా, వచ్చేస్తున్నా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా రాజారెడ్డి నగర్లో రాజారెడ్డి నగర్ ఒక విషయం మీద మేము పోరాడుతున్న విషయం మీకు అందరికి కూడా విదితమే. ఈ అంశం మీద మేము లోకాయుక్తను కూడా సంప్రదించడం, ఇక్కడ అధికారుల వైఫల్యాన్ని కూడా మేము పూర్తిగా ఆర్టీఐ ద్వారా సమాచార హక్కు చట్టం ద్వారా కావచ్చు, లేకపోతే ఆర్డీఓ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్లు కానీ వీటన్నింటిలో కూడా మేము పూర్తిగా విఫలమయ్యాం. ఈ క్రమంలో లోకాయుక్తని సంప్రదించడం మేము జరిగింది. లోకాయుక్తని సంప్రదించిన తర్వాత మేము ఇక్కడ జరిగినటువంటి అవినీతి మీద, రాజారెడ్డి నగర్ ఒక అంశం మీద ఇక్కడ ఒక స్కామ్ జరిగింది, ఇక్కడ అధికారులు కూడా డాక్యుమెంట్స్ మిస్ప్లేస్ చేసినారు, ఇక్కడ ప్రజలకి అన్యాయం జరిగిందనే దాని మీద మేము లోకాయుక్తని ఆశ్రయించడం జరిగింది. ఈ క్రమంలో లోకాయుక్త నుండి ఇక్కడ ఎంతవరకు జరిగింది ఈ స్కామ్ అంటే, స్థానిక ఎంఆర్ఓ డిఈఈ దగ్గర నుండి ఆర్టీఓ స్థాయిలో అసలు ఎక్కడ కూడా రాజారెడ్డి నగర్ అనే ఆ నగర్ ఒక డాక్యుమెంటే లేకోకుండా మిస్ప్లేస్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఇప్పుడు దీనికి అన్నిటి కూడా రెస్పాన్సిబుల్ బాడీ అయినటువంటి కలెక్టర్ గారే కాబట్టి కలెక్టర్ గారిని మేము దీని మీ అంశం మీద సంప్రదించాము. వారి దగ్గర నుంచి కూడా సరైన సమాచారం నా దక్కడంతో దక్కకపోవడంతో మేము లోకాయుక్తని సంప్రదించినప్పుడు లోకాయుక్త వారు కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశారు. మీరుగిన సమాచారం ఇవ్వని పక్షంలో లేకపోతే దీని తగ్గట్టు దీని మీద చేయని పక్షంలో మీ మీద యాక్షన్ తీసుకుంటాం అన్నప్పుడు కలెక్టర్ గారు అప్ప కలెక్టర్ గారు ఒక త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసిన అంశాన్ని నేను ఇంతకుముందు కూడా ప్రెస్ మీట్లో ప్రస్తావించడం జరిగింది. త్రిసభ్య కమిటీ ఎవరెవరు ఉన్నారంటే అప్పుడు స్థానిక ఎంఆర్ఓ, డిఈ, ఈతో కూడినటువంటి ఒక త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇద్దరు ఎంఆర్ఓలు ఇక్కడ రాజారెడ్డి నగర్ అనే ఒక నగర్ అనేది అప్పట్లో నిర్మాణానికి ప్రభుత్వం అన్ని విధాలుగా మంజూరు చేసినాయి. అక్కడ ఇల్లులు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, కొంతమంది లబ్ధిదారులకు కూడా పట్టాలు ఇష్యూలు అయినాయి. దాని తర్వాత గవర్నమెంట్ నుంచి కూడా డబ్బులు ఇట్లాంటివి వచ్చినాయని చెప్పేసి ఒక ఎంఆర్ఓ గారు ఎండోర్స్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా కానీ పూర్తి ఆధారాలు ఇక్కడ ఎక్కడ లేవు అని చెప్పేసి ఇంతకుముందు ఎంఆర్ఓ గారు అప్పుడు ఎండోర్స్మెంట్ ఇక్కడ ఇస్తూ అప్పుడు పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండులో ఆయన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మరి ఏం జరిగింది అనే అంశం మీద వాళ్ళని మళ్ళీ విచారణ కోరగా అప్పుడు ఎంఆర్ఓ గారికి మా దగ్గర డాక్యుమెంట్స్ లేవు అన్నప్పుడు ఈ త్రిసభ్య కమిటీ ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారు మళ్ళీ ఆదేశాలు ఇస్తే దాని తర్వాత త్రిసభ్య కమిటీ ఈ రిపోర్ట్ ఇవ్వడం అనేది మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగులో ఈ త్రిసభ్య కమిటీ అప్పటి అప్పుడు ప్రొసీడింగ్స్ తీసుకొని ఈ యొక్క రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్ని బేస్ చేసుకొని దీంట్లో ఇక్కడ సర్వే చేశారు. అప్పట్లో సర్వే జరిగింది, దానికి కేటాయింపులతో ఒక స్కెచ్ కూడా జరిగింది. కొంతమంది లబ్ధిదారులకి ఇల్లు కేటాయింపులు కూడా జరిగినాయి. అప్పుడున్నటువంటి ఇందిరమ్మ గృహాల కింద పట్టాలు కూడా ఇష్యూ అయినాయి. వాళ్ళకి స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి కూడా డబ్బులు వచ్చాయని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఆ రోజు కొన్ని రిపోర్ట్లు ఇచ్చారు. ఈ త్రిసభ్య కమిటీ ఇచ్చిన రిపోర్టులో ఇవన్నీ కూడా పొందుపరచడం జరిగింది. దాని తర్వాత వాళ్ళే చెప్పారు ఏంటంటే ఇప్పుడు ఆ ల్యాండ్లో అక్కడ రోడ్లు కానీ, అక్కడ కరెంటు వసతి కానీ, లేకపోతే అక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ లేకపోవడంతో అక్కడ ఎవరు ఉండట్లేదు అని చెప్పేసి చెప్తూనే వాళ్ళు ఏమన్నారంటే ల్యాండ్ కన్వర్షన్ అనేది జరగలేదు, తర్వాత ఇప్పుడు అక్కడ ఇవన్నీ కేటాయింపులు అయితే జరిగినాయి, మరి ఈ ల్యాండ్ ప్రభుత్వానికి చేస్తూ ఇచ్చినటువంటి డాక్యుమెంట్ అనేది మిస్ప్లేస్ అయింది, మా దగ్గర లేదు అని వాళ్ళే చెప్తున్నారు. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా కన్వర్ట్ కాలేదని వాళ్ళే చెప్తున్నారు. మళ్ళీ అదే అధికారులు వాళ్ళే ఏం చెప్తున్నారంటే ఇక్కడ అన్ని జరిగినాయి, మరి ఇక్కడ పట్టాలు ఇష్యూ అయినాయి అని వాళ్ళే చెప్తున్నారు, గవర్నమెంట్ కూడా డబ్బులు ఇచ్చినాయని చెప్తుంది. మరి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఇష్యూ అక్కడ కన్వర్షన్ అయినట్లు ఇవన్నీ మా దగ్గర డాక్యుమెంట్ లేవు అని చెప్తున్నారు. దీన్ని బట్టి మనం చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఒక పెద్ద స్కామ్ జరిగింది అని. ఈ స్కామ్ ద్వారా నియర్లీ ఒక మూడు వందల మంది ప్రజలు ఇక్కడ నిర్భాగ్యులు అంటే వాళ్ళకి ఇందిరమ్మ గృహాలు మాకు వస్తాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటూనే వాళ్ళకి ఆ గృహాలు రాకపోవడం. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఒకసారి ఏదైనా ఒక స్కీమ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఆ స్కీమ్ వచ్చే పరిస్థితి లేదు. ఒకసారి ఇల్లు శాంక్షన్ అయిందంటే జీవితంలో ఒకసారి శాంక్షన్ అవుతుంది, ఇంకోసారి శాంక్షన్ అయ్యే పరిస్థితి లేదు. అట్లాంటి వాళ్ళు మూడు వందల మంది ఇక్కడ నష్టపోయి వాళ్ళకి పాస్బుక్లో కూడా వాళ్ళ పాస్బుక్లో డబ్బులు పడినట్టు కూడా ఈరోజు డాక్యుమెంట్లు అవి ఇవి ఈరోజు మేము కొన్ని ఆధారాలు సేకరించినప్పుడు మాకు తెలిసిన అంశాలు ఇవన్నీ. దాంట్లో ఏంటంటే దా వాళ్ళకి ఆ రోజు మీకోసం మన కోసం మనందరి కోసం అని చెప్పేసి ఆ రోజు ఇచ్చినటువంటి దీంట్లో బ్యాంకుల్లో వాళ్ళకి డబ్బులు కూడా పడినాయి. ఇట్లాంటివన్నీ ఆధారాలు కూడా మేము కొన్ని బ్యాంకుల్ని అప్రోచ్ అయినప్పుడు మాకు తెలి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సేకరించినటువంటి కొన్ని డేటాలో మాకు దొరికిన డేటాలు ఇవన్నీ కూడా. దీని ద్వారా మళ్ళీ మేము లోకాయుక్తని అప్రోచ్ అయ్యి ఇక్కడ మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఇక్కడ పూర్తిగా లబ్ధిదారు లిస్టు కూడా ఒకటి మా దగ్గర ఒకటి దొరికింది. అదేవిధంగా అప్పటి రెసిడెన్షియల్ ప్లాట్ మీద ఒక స్కెచ్ కూడా మాకు దొరికింది. దీన్ని బేస్ చేసుకొని న్యాయం చేయమని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాల్ని కోర్టుల్ని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రెస్ మీట్ ద్వారా. ఇప్పుడు దీన్ని బహిర్గతం చేస్తూ ఉన్నాం. పోయిన ప్రభుత్వానికి ఇవన్నీ మాకు సమాచారం ఇచ్చినా కూడా అప్పటి ప్రభుత్వం మొండి నిద్రపోయి ఎవరికి కూడా సపోర్ట్ చేయకోకుండా అప్పటి ఈరోజు ఈ స్కామ్ చేసేటువంటి నాయకులందరూ కూడా అదే ప్రభుత్వంలో అదే పార్టీలో ఉండడం ద్వారా అది అసలు ప్రజలకి న్యాయం జరగకపోవడం జరిగింది. ఇప్పుడు కనీసం ఈ ప్రభుత్వంలోనైనా కానీ ఎన్డీఏ ప్రభుత్వంలోనైనా కానీ మోసం చేసినటువంటి ఈ నాయకుల మీద కొద్ది చర్యలు తీసుకొని లబ్ధిదారులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో మేము ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని, లేకపోతే ప్రభుత్వం ద్వారా అవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫునైనా కానీ లబ్ధిదారుల కోసం పోరాడడానికి మరో ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కేవలం ఇక్కడ ఒక అన్యాయం జరిగింది, ఇప్పుడు ఆ ల్యాండ్ అంతా కూడా ప్రైవేట్గా మళ్ళీ వాళ్ళ మీద రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక స్కామ్ చేస్తూ కూడా వాళ్ళు ఈరోజు ధైర్యంగా తిరుగుతూ ఉంటే ప్రభుత్వాలు కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంది. కనీసం న్యాయం చేయమని చెప్పేసి మేము ఈరోజు కోర్టు ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఆ కోర్టు ఆర్డర్ ఏమొస్తుందో చూసుకొని దాని తగ్గట్టు యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ క్రమంలో ప్రభుత్వం కూడా మాకు సహకరించాలని ప్రస్తుత స్థానిక